Welcome to ANDHRANEWS. మూడో సోమవారం కావడంతో శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామికి లక్ష సంఖ్యలో భక్తులు తరలి వచ్చారని ఈ.ఓ. కే వాణి తెలిపారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి పుణ్యక్షేత్రంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని ఉదయకాల సమయం నుంచి సాయంత్రం వరకు స్వామివారికి నిత్యం పూసలు భక్తులు సమర్పించుకున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మేరకు బదిలీగా ఉన్న శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి వారి సేవ చేయడానికి డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె వాణి నూతనంగా బాధ్యతలు స్వీకరించి అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి సన్నిధిలో ప్రధాన అర్చకులు వీరప్ప స్వామి మరియు సూపర్డెంట్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆమెకు ఘనంగా స్వాగతం పలికి స్వామివారి సన్నిధిలో పూజలు జరిపించారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ కమిషనర్ కె వాణి దేవస్థానం అధికారులకు, పండితులకు, ప్రధాన అర్చకులకు, దేవాలయ సిబ్బందులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మా ఆంధ్ర న్యూస్తో డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె వాణి మరియు ముఖ్య అర్చకులు నాగరాజు స్వామి మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
నమస్కారం అండి. నా పేరు వాణి. నేను శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం డిప్యూటీ కమిషనర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అండి. నేను నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను దేవాలయానికి. ఆ, మన ఇది వరకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి కూడా నేను ఇక్కడ పనిచేశాను. మరి ఇక్కడికి రావడం స్వామివారి ఆ, ఆశీర్వాదంగా భావిస్తున్నాను. మన ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాస ఉత్స- ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. నేను థర్డ్ సోమ ఈ రోజు మూడో సోమవారం, ఇంకా నాలుగో సోమవారం పల్లకి ఉత్సవం జరుగుతుంది. అది మనం నది దగ్గరికి వెళ్ళి ప్రతి సంవత్సరం జరిగిన విధంగానే జరుగుతుంది. ఆ భక్తులకు కూడా మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాము. ఆ దేవాలయానికి కావాల్సిన ఎలక్ట్రిక్ డెకరేషన్లు, పెండాల్స్ మొత్తం అన్ని వర్క్స్ జరుగున్నాయండి. ఈ రోజు దాదాపు రెండు లక్షల పైన వచ్చారు, రెండు నుంచి మూడు లక్షల దాకా వచ్చారు.
నిన్నటి రోజు నుండి ఈ రోజు
నిన్న వర్షం ఎక్కువ రావడం వల్ల భక్తులు తగ్గారండి. వర్షం రాత్రి విపరీతంగా రావడం వల్ల తగ్గారు.
పూర్తిగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సహకరించారు మేడం.
ఆ అందరు ఇబ్బంది లేకుండా సహకరించాము అందరూ.
ఓకే.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. కర్నూలు జిల్లా కౌతాళ మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం. ఇక్కడ ఈ శ్రావణ మాసంలో ఒక నెల ఉత్సవాలు ఉంటాయి. స్వామివారికి విశేషంగా సోమవారం, గురువారం. ఈ సోమవారం గురువారంలో సుమారుగా లక్షలాది మంది స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ స్వామివారికి నివేదనంగా పాయసము, బచ్చాలు స్వామివారికి నివేదనంగా పెట్టి స్వామివారి కోరికలు తీర్చుకుంటారు. ఇక్కడ స్వామివారికి వారికి ఆరోగ్యంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, సంతానపరంగా ఎన్ని ఏమైనా సమస్యలు, కోరికలు ఉన్నా కూడా స్వామి వారిని కొలుచుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఒక ప్రతీతి నమ్మకం. అలాగే ఇక్కడ ఈరన్న స్వామిని ఒక యోగి, ఆయన సిద్ధ పురుషుడు. ఈ చెట్టు కింద అశ్వత్థ వృక్షం చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ ఆ చెట్టు కట్టలోనే ఐక్యమైపోయాడు. అందుకు నరసింహ ఈరన్న స్వామి అంటారు. సుమారుగా దాదాపు ఈ వచ్చే భక్తులకు గాను వారికి తాగునీటి కానీ, అన్నదానం కానీ, నీటి వసతి కానీ, లేకుంటే స్వామి వారిని దర్శించడానికి క్యూలైన్ కానీ, ఇక్కడ ఉండే మన ఆది అది ఆలయ అధికారులు, సిబ్బంది, అర్చకులు అందరూ కలిసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల సహాయ సహకారాలు చేస్తున్నారు. నాగరాజ స్వామి ముఖ్య అర్చకులు.